KTV RK News కి స్వాగతం. The Chamber of Commerce Trust ex officio ఉపాధ్యక్షులు కనకాల రాజా నేతృత్వంలో స్థానిక కోటిపల్లి బస్టాండ్ వద్ద గల కెఆర్ ఫ్రూట్స్ జ్యూస్ ఇరవై మూడో వార్షికోత్సవం ఆదివారం ఘనంగా జరిగింది. రెండు వేల రెండవ సంవత్సరంలో నెలకొల్పిన కెఆర్ ఫ్రూట్స్ ఇరవై మూడు ఏళ్లు పూర్తి చేసుకుని ఇరవై నాలుగో ఏటకు అడుగుపెట్టిందని కెఆర్ ఫ్రూట్స్ జ్యూస్ అధినేత కనకాల రాజా వెల్లడించారు. నాణ్యత పాటిస్తూ కెఆర్ ఫ్రూట్స్ జ్యూస్ ఖాతాదారుల మన్ననలు అందుకుంటుందన్నారు. ఇరవై మూడేళ్లుగా తమను ఆదరిస్తున్న ఖాతాదారులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే ప్రోత్సాహాన్ని అందించాలని కోరారు. కెఆర్ ఫ్రూట్ జ్యూస్ ను సందర్శించిన టూటౌన్ సీఐ శివగణేష్ అభినందనలు తెలియజేశారు. స్థానిక కోటిపల్లి బస్టాండ్ సెంటర్ ప్రాంతంలో సీసీ కెమెరాల ఏర్పాటుకు సహకరించాలని కోరారు. రాత్రి వేళలో ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా పర్యవేక్షించేందుకు సీసీ కెమెరాల అవసరాన్ని తెలియజేశారు.
నానిగారు
సిటిఆర్ఐ బాసి, అడప రాజు, బస భాస్కర్ రెడ్డి, కొత్తపల్లి మురళీకృష్ణ, కుచ్చు శ్రీనివాస్, పల్నాటి శ్రీనివాసరావు, బిల్డర్ బాబీ, ఫ్రూట్స్ వర్తకులు, అభిమానులు వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొని రాజాకు అభినందనలు తెలియజేశారు.
ఏండి భూషణ్ వాయిస్ ఇమ్మన్నారు, చిన్న వాయిస్.
అందరూ పడేలా తీయనా? ఫ్యాన్సీ అంతా మనోడు డిఫరెంట్. మనం ఏంటంటే ఫ్రూట్స్ మొత్తం మన రాజమండ్రి అంతా నా కొబ్బరి మనకు ఎక్కడ ఎలా నుంచోండి, ఎలా ఎలా వచ్చి సార్ మళ్ళీ ఎలా వచ్చింది?
ఒకసారి ఒకసారి అండి అండి ఒకసారి ఉండండి.
కృష్ణ రారా, ఏ రా, ఏ రా. మా షాపు, మా జ్యూస్ షాప్ కేఆర్ జ్యూస్ shop అన్నది ఇరవై రెండులో మేము ఓపెన్ చేసామండి. ఇప్పుడు ఈ ఇరవై మూడవ సంవత్సరం పూర్తయ్యి మీ ఇరవై నాలుగులోకి అడుగెట్టామండి. మన ఈ అమ- మేము జ్యూస్ క్వాలిటీగా అన్ని రకాల జ్యూసులు మా దగ్గర ఉంటాయండి. అన్ని రకాల జ్యూసులు క్వాలిటీగా మేము ఇవ్వబడుతున్నామండి. అందరూ కూడా మాకు కస్టమర్లు అందరూ కూడా మా జ్యూస్ తాగి మళ్ళీ మళ్ళీ వచ్చి మాకు కస్టమర్లు పెరిగి ఇప్పుడు దాకా ఈ ఇరవై మూడు సంవత్సరాలు మమ్మల్ని అందరూ కూడా మా జ్యూస్ తాగి మమ్మల్ని ఆదరించి మమ్మల్ని ఎంతో అభివృద్ధి పెంచారండి. అలాగే ఇంకా ముందు ముందు కూడా మీ సహకారం, మీ మా అభివృద్ధి అన్ని అందరూ మాకు ఇవ్వాలని మేము మా జ్యూస్ కొట్టు కేఆర్ జ్యూస్ షాప్ ద్వారాగా మా ఖాతాదారులకి, మా సేవబాదులకి, మా బంధుమిత్రులు అందరికీ కూడా మేము మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా మేము శుభాకాంక్షలు చెప్తున్నామండి, కృతజ్ఞతలు చెప్తున్నామండి. ఓకే.